హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో నిన్న నుంచి నాకైతే ఫుల్ ఫీవరు. సో ఇప్పుడు కొంచెం పర్లేదు ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత. సో ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి జస్ట్ తలస్నానం చేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్గా last year, before last year కూడా అనుకున్నాను చిక్కాలలో ఉన్న శివాలయంకి వెళ్దామని చెప్పి. సో లాస్ట్ ఇయర్ అయితే అసలు కుదరలేదు. సో ఆచంట వెళ్ళాము. ఈ ఇయర్ వెళ్దాం అనుకుంటున్నాను. సో కొంచెం నీరసంగానే ఉంది, కాకపోతే కాసేపటికి తగ్గితే వెళ్తాను, లేదంటే లేదు. సో జనరల్గా అంటూ ఉంటారు కదా, ఏమైనా జరగకపోయినా జరిగినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. సో అలాగా <laughs> లాస్ట్ ఇయర్ అయితే నేను వెళ్దాం వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఈ ఇయర్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సో ఈ పాటికే వెళ్ళాలి. సో కొంచెం నీరసంగా ఉండడం వల్ల ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. పిల్లలు కూడా రెడీ అవుతున్నారు. పూజ అయితే చేసుకొని కొంచెం టిఫిన్ అయితే చేసేసి ఇంకా స్టార్ట్ అవుతాము. ఇంక ఉపవాసం అంటారా, ఈ నీరసంలో అస్సలు చేయలేను. సో చేయట్లేదు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా ప్రసాదానికి అయితే పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. పాలు కూడా మరిగిపోయాయి. సో ఫ్రూట్స్ కూడా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో అందుకని fruit custard చేద్దాం అనుకుంటున్నాను. ఉపవాసం ఉన్న వాళ్ళకైతే ఈవినింగ్ టైమ్స్లో తినడానికి బాగుంటుంది. మ్యాక్సిమం ఉపవాసం అంటే కటిక ఉపవాసం కాకుండా ఫ్రూట్స్, పాలు ఇలా తాగుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే బెస్ట్ ఇవి. సో పాలు ఫ్రూట్సే కాబట్టి యూస్ చేస్తున్నాం ఇందులో. ఇదైతే హ్యాపీగా తినచ్చు. ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అవి కొంచెం మరగాలన్నమాట, కొంచెం థిక్గా అవ్వాలి. ఈ లోపు అయితే నా దగ్గర మిల్క్ పౌడర్ ఉంది. సో మిల్క్ పౌడర్లోకి కొంచెం పసుపు అయితే వేసేసానండి. తర్వాత దాంట్లోకి ఈ కాచిన పాలు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం వేసేసి ఇలా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇక్కడ కావాలంటే కార్న్ఫ్లోర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. త్వరగా మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. కాకపోతే నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదండి. ఇంకా ముందు రోజు బాగాలేదు కాబట్టి నేను ఇంక తెచ్చుకోలేదు. సో ఇంకా అప్పటికప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా పాలు కొంచెం మరిగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ కన్సిస్టెన్సీ కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపటికి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది. కాకపోతే కొంచెం ఉండలుండలుగా ఉందన్నమాట. మధ్య మధ్యలో కలపకపోయినా లేదంటే ఒక్కోసారి కలుపుతూ ఉన్నా కూడా ఉండలు కట్టేస్తూ ఉంటుంది. తర్వాత స్వీట్నెస్ కోసం అయితే ఒక 2 స్పూన్లు షుగర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి ఒకసారి. నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఫ్రూట్స్ అయితే మన దగ్గర ఏముంటే ఆ ఫ్రూట్స్ అండి. నేనైతే దానిమ్మకాయ, యాపిల్, ఇంకా ద్రాక్ష పళ్ళు అవైతే పక్కన పెట్టేసుకున్నాను తీసుకొని. ఇంకా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని మనకి నచ్చిన ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఫ్రూట్స్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది, మిల్క్ పౌడర్లో షుగర్ ఉంటుంది కాబట్టి షుగర్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా కలిపేసుకొని ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 అవర్ అలా ఉంచి తింటే బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అత్తయ్య అయితే ఉప్మా చేశారనమాట. నేను ప్రసాదం చేసేలోపు ఇంకా పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వెళ్ళాలని చెప్పాం కదా ఊరైతే, సో అందుకని ఇంకా సింపుల్గా అయిపోయి ఉప్మా చేశారనమాట. సేమియా ఉప్మా చేశారు. నేను పూజ చేసుకునే లోపు పిల్లలు తింటూ ఉంటారు. నేను పూజ చేసిన తర్వాత నేను కూడా తినేసి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి టిఫిన్ చేసిన తర్వాత. రాత్రి అయితే వేసుకున్నాను, మళ్ళీ పొద్దున కూడా వేసుకుంటాను అనమాట. ఇంకా గుడికైతే మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంకి వెళ్ళాం ఫస్ట్. తర్వాత అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాము.
వెళ్దామని స్టార్ట్ అయ్యాం కానీ ఇంకా ఈసారి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే భరత్ ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు, వాడిని వదిలేసి వెళ్ళడం కుదరదు కాబట్టి వాడిని వెతికి వెతికి ఇప్పుడు దాకా ఇక్కడే టైం ఆల్మోస్ట్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి ఇంకా ఆగిపోతున్నాము. సో ఈసారి కూడా వెళ్ళడం కుదరలేదనమాట. సో చూద్దాము, నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్తా అంతే. ఇంకా
ఒక్కోసారి మనం అనుకునేవి అస్సలు జరగవు. సో అలాంటప్పుడు అనిపిస్తుంది మన టైం అస్సలు బాగాలేదని చెప్పి. సో ఇంకెలాగో నాకు కూడా నీరసంగా ఉంది కదా, సో వెళ్ళకపోవడం కూడా ఒక అందుకు మనకు మంచిదే అనిపించింది. ఇంకా అది అయితే ఫ్రూట్ కస్టర్డ్ చేశాను కదా, అదైతే తింటుందనమాట. ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తీసుకుంటున్నాము. సో ఎండలు అయితే మండిపోతున్నాయి కదా, బయట దొరికే కూల్ డ్రింక్స్ కంటే ఈ కొబ్బరి బొండం చాలా హెల్తీ కదా. సో ఒక బాటిల్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా వారైతే శివరాత్రికి ముందు రోజు అయితే కోటప్పకొండ వెళ్ళారనమాట. బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేశానండి, కోటప్పకొండ వెళ్ళారు కదా, అక్కడ వీడియో మొత్తం షూట్ చేశారు మా వారు వెళ్ళినప్పుడు. సో మమ్మల్ని కూడా తీసుకెళ్తా అన్నారు, కానీ ఇలా శివరాత్రి టైంలో అయితే లక్షల్లో వస్తారు కాబట్టి జనం, అస్సలు ఫ్యామిలీతో వెళ్ళడం అయితే కుదరదు. ఇన్ని లక్షల మందికి అక్కడ ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం చాలా కష్టం. ఖచ్చితంగా ముందు రోజే వెళ్ళాలి, అక్కడ స్టే చేయాల్సి ఉంటుంది ఒక నైట్ అంతా. సో అందుకని చెప్పి మేము ఈ శివరాత్రి టైంలో కాకుండా విడిగా ఎప్పుడైనా వెళ్దాం అనుకుంటున్నాము. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే ఒక 4 డేస్ అలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను నేను వరుసగా. సో మా వారు కూడా ఇంట్రెస్ట్గా షూట్ చేశారు. కానీ ఈసారి అయితే జనం ఎక్కువగా ఉండడం, నడిచినప్పుడు కాళ్ళు తొక్కేయడం, చాలా ఇబ్బంది పడ్డారంట వెళ్ళినప్పుడు. ఆ దర్శనం మాత్రం బాగా జరిగింది. అలాగే ఇక్కడ ఈ ఈవెంట్ కూడా బాగా జరిగిందంట. సో ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే వచ్చారు. మొత్తం ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారనమాట ఒక బస్సులో. ఇంక ఇక్కడైతే మూవీ సాంగ్స్ ప్లే అవుతున్నాయి అనమాట. సో అందుకని చెప్పి నేనైతే ఒరిజినల్ సాంగ్స్ పెట్టలేనండి. నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the members ఈ ఈవెంట్ కోసం వెళ్తారనుకుంటున్నాను. ఇక్కడ ఉండే ప్రభలు కూడా పెద్ద పెద్ద ఉంటాయి. లాస్ట్ టైం పోస్ట్ చేసినప్పుడు అయితే డీటెయిల్డ్గా ఉన్నాయి ఆ వీడియోస్. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మోస్ట్లీ అబ్బాయిలందరూ లైక్ చేసే ప్రోగ్రామ్స్ కాబట్టి మ్యాక్సిమం అబ్బాయిలే కనిపిస్తున్నారు ఇక్కడ మనకి. నేను వెళ్ళినప్పుడు అయితే డెఫినెట్లీ గుడి అవన్నీ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మా వారు అంత ఓపిక లేక ఇది ఒక్కటే షూట్ చేశారు ఈసారి అయితే. నిజంగా ఆ ప్రభలు రెడీ చేసే వాళ్ళైతే చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. ఎంత పెద్దగా ఉన్నాయో. సో చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నాయి ఆ లైటింగ్ అది కూడా. శివరాత్రి ఇక్కడ చాలా బాగుంటుంది, కానీ ఫ్యామిలీతో అయితే వెళ్ళి అక్కడ చూడడం చాలా కష్టము. సో అందుకని ఫ్యామిలీతో అసలు రిస్క్ చేయకపోవడమే మంచిది. సో దర్శనానికి అయితే మాత్రం మిగిలిన రోజుల్లో వెళ్ళడమే బెటరు. ఈ ప్రభలు చూడాలంటే మాత్రం శివరాత్రికి వెళ్ళాల్సిందే.
మా వారితో అన్నా అనమాట, మీరు ఒక్కరే వెళ్ళి ఎంజాయ్ చేయకపోతే మమ్మల్ని కూడా తీసుకెళ్ళొచ్చని. సో మీరు వస్తే చాలా ఇబ్బంది పడతారు, మేము కాబట్టి ఏదో అడ్జస్ట్ అయ్యాం మగవాళ్ళం కాబట్టి అన్నారనమాట. సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి వాళ్ళకి తెలుసు. సో మనం వెళ్ళకపోవడమే మంచిది ఇలాంటి టైంలో. అలా అని ఆడవాళ్ళు అస్సలు లేరని కాదు, చాలామంది ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. మీలో ఎంతమంది శివరాత్రికి కోటప్పకొండ విజిట్ చేశారు, అలాగే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా కామెంట్స్లో షేర్ చేయండి. అక్కడికి వెళ్ళకపోయినా ఏదో డైరెక్ట్గా చూసిన ఫీలింగే వస్తుంది వీడియో చూస్తుంటే. ప్రతి శివరాత్రికి ఏదో ఒక శివుని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకునేదాన్ని, మీతో కూడా గుడికి సంబంధించిన కొన్నైనా షేర్ చేసుకునేదాన్ని. ఈసారి అయితే నేను అనుకున్నవి ఏమీ జరగలేదు అసలు. ఈసారి ఎక్కడికి వెళ్ళలేదు. సో అందుకే కొంచెం అప్సెట్ అయ్యాను నేనైతే. ఇంకా అందుకని ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదు ఆ రోజు అయితే. నాకు కూడా కొంచెం ఫీవర్గానే ఉంది కాబట్టి నెక్స్ట్ టైం వీడియోస్ కూడా రావడం కొంచెం కష్టమేనండి. కొంచెం తగ్గే వరకు వీడియోస్ అయితే షూట్ చేయదలుచుకోలేదు. బాగుంటే కొంచెం వీడియోస్ షూట్ చేసి పెడతాను, షార్ట్స్ అయినా, లేదంటే లేదు. మీరు కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం బెటర్ అయిన తర్వాత వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేస్తాను మళ్ళీ. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.